One count, one minute. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, five, six, seven, eight, nine, three. Action. Of the camera. One count, one moment, okay? Eight, three, three, seven, eight, eight, seven, eight, nine, six, seven.
అవునా కదా? జలీల్ మాస్టర్ గారి గురువు ఎవరు తెలుసా? తెలుసా? అక్కడ ఉన్నటువంటి రెండో సార్ పెద్ద సార్ వెంకటేష్ సార్. ఒకసారి సార్ గట్టి క్లాస్ చేద్దామా? అంటే ఈ అసోసియేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు. ఈ అసోసియేషన్ స్టార్ట్ చేసి సార్ ఏమో వ్యవస్థాపక అధ్యక్షులు అయితే, ఈ జలీల్ మాస్టర్ ఏమో కరీంనగర్ జిల్లాకు అధ్యక్షులు. అంటే వెంకట్ సార్ లేకపోతే జలీల్ మాస్టర్ లేడు, జలీల్ మాస్టర్ లేకపోతే మీరు లేరు, జలీల్ మాస్టర్ లేకపోతే మీకు బంగారు పథకాలు రావు, జలీల్ మాస్టర్ లేకపోతే మీకు బెల్టులు రావు, జలీల్ మాస్టర్ రాగా లేకపోతే మీకు కటాసులు రావు, జలీల్ మాస్టర్ లేకపోతే మీకు కిక్స్ రావు, రకరకాల విన్యాసాలు రావు. అవునా కాదా? ఒప్పుకుందామా? ఒప్పుకుందామా పేరెంట్స్? గట్టిగా చెప్పండి, ఒప్పుకుందామా? ఒక్కసారి వీళ్ళిద్దరు గట్టి క్లాస్ చేద్దామా? ఓకే సార్, మీ సేవలు తప్పకుండా ఈ ప్రాంతానికి కావాలి. సంవత్సరాల క్రితం మా గురుకుల పాఠశాల జమ్మికుంటల బాయ్స్ పెడితే, మాస్టర్జీ మాస్టర్జీ మరి మా ప్రాంతంలో మా ప్రాంతంలో చదువుకున్నటువంటి నిరుపేదల నిరుపేద బిడ్డలు ఉన్నారు, మరి మా గురుకుల పాఠశాలలకు పీఈటీలు అపాయింట్ చేసిండ్రు, ఫిజికల్ డైరెక్టర్లను అపాయింట్ చేసిండ్రు, కానీ మా పిల్లలకు కరాటే కూడా అదనంగా ఇస్తే బాగుంటుంది అని చెప్పని ఒక రిక్వెస్ట్ చేసిన కరాటే మాస్టర్కు పదేళ్ళ క్రితమే. ఓకే అన్న తప్పకుండా పెడదాం, ఒక్కసారి ప్రిన్సిపల్ సార్తో మాట్లాడమంటే అప్పుడు ఉన్నటువంటి రవీందర్ సార్ను రిక్వెస్ట్ పెట్టిన, సార్ సొసైటీకి విరుద్ధమే కావచ్చు కానీ మన పిల్లలకు బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా మనం ఇప్పిస్తే బాగుంటుంది అంటే, ఆ ప్రభు నువ్వు చెప్తున్నావు కదా ఆఫీసర్లతో నువ్వు చూసుకో, ఏమన్నా అయితే నేను చూసుకుంటా అని చెప్పి చెప్పిండు. ఒకసారి రవీందర్ సార్ క్లాస్ చేద్దామా?
అదేవిధంగా జమ్మికుంట గురుకుల పాఠశాలలో ఎంతమంది చదువుతున్నారు ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. అబ్బా, నైంటీ పర్సెంట్ మంది, ninety percent very good students. మరి ఇప్పుడు మీ ప్రిన్సిపల్ గారు ఏం పేరు? సార్ పేరు ఏం పేరు? వినపడతలేదు. ఎవరు మేడం? ప్రిన్సిపల్ పేరు ఏం పేరు? ఇప్పుడు వచ్చిన ప్రిన్సిపల్ సార్ పేరు గట్టిగా మీ పిల్లలే గట్టిగా చెప్తాను, మీరే మెల్లగా చెప్తాను. ఎవరు? ఆ లచ్చయ్య సార్ గురించి ఒక రెండు నిమిషాలు మాట్లాడతాం మేడం. లచ్చయ్య సార్ ఇంతకు ముందు సైనిక్ స్కూల్ ప్రిన్సిపల్. ఏ స్కూల్? సైనిక్ స్కూల్ అంటే ఒక మిలిటరీ ఆర్మీ ట్రైనింగ్ ఎట్లయితే ఇస్తారో నావీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, ఆ స్కూల్కు సంబంధించిన ప్రిన్సిపల్ సారు. చీమను కూడా చీమను కూడా ఆ గేటు నుండి లోపలికి పోనీయడు. అంటే ఆర్మీ స్కూల్కు ఒక
అదేవిధంగా గౌరవనీయులు ప్రభాకర్ గారు, స్వామి గారు అండ్ ఎస్ఐ గారు, లోకల్ ఎస్ఐ గారు, మిగతా జలీల్ గారు, నేను సెప్టెంబర్లో నేను జూలైలో ఈ జమ్మికుంట స్కూల్కు ప్రిన్సిపల్గా రావడం జరిగింది. అప్పటి నుంచి జలీల్ గారు ఒక టూ త్రీ టైమ్స్ నన్ను కలవడం జరిగింది. సరే, నేను ఇట్లా కరాటే ఇట్లా ప్రాక్టీస్ చేపిస్తున్నాను బిడ్డలకు అని చెప్పినప్పుడు నాకు కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే ఇది ఈ సందర్భంగా జలీల్ గారిని మరి అభినందించక తప్పదు. Thanks Jaleel గారు, మీరు యాక్టివ్ పార్టిసిపేషన్ తీసుకుంటున్నారు. అయితే ఈ రోజుల్లో ఈ రోజుల్లో సమాజం నుంచి ఇటువంటి ఆర్టిస్ట్కి సరైనటువంటి ప్రోత్సాహాలు దొరకలేదు. కానీ వారు ఇంకా ముందుకు వచ్చి పిల్లల్ని చేరదీసి పిల్లలకి ఈ విధమైనటువంటి తర్ఫీదు ఇస్తూ వాళ్ళు ముందు తీసుకుపోతున్నందుకు చాలా thanks Jaleel గారు. అయితే ముఖ్యంగా ఈ కొంచెం డైవర్ట్ చేస్తారు. ఆ సోషల్ మీడియాకు డైవర్ట్ చేయడం మూలంగా పిల్లలు కొంచెం డిసిప్లిన్ నేర్చుకుంటారు, ఒక మెంటల్ ఫిట్నెస్ వచ్చి భావి భారత పౌరులుగా వాళ్ళు ఎదుగుతారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అయితే ఈరోజు ఇక్కడ కార్యక్రమానికి